नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याशुधाय दिगम्बराय तस्मै नकाराय नमः।
అందరికీ హాయ్. 7 o'clock లేసి రెడీ అయ్యి 8 o'clock బయటకు వచ్చామాట. నిన్న గిరి ప్రదర్శన చేసాం కదా, అదే గిరిని ఇప్పుడు ఎక్కబోతున్నాం, అంటే కొండ ఎక్కబోతున్నాం. మీకు ఓపిక ఎక్కడి నుంచి వస్తుందని మీరు అనుకోవచ్చు. దానికి ముచ్చటగా 3 కారణాలు ఉన్నాయి, అవి ముందు ముందు చెప్తాను. అన్నయ్యకి నాకు మధ్య మూడో వ్యక్తి యాడ్ అయ్యారు, అతని పేరు అనుదీప్ మాట. నిన్న గిరి ప్రదర్శన 1 గంటకు పూర్తయిన తర్వాత ఈవినింగ్ 5 దాకా రూమ్ లో పడుకుని ఆశ్రమానికి వెళ్ళాం. ఆయన అక్కడ పరిచయం అయ్యారు. కొండ ఎక్కాలంటే కొంచెం ఒప్పుకుండాలని ముందు టిఫిన్ చేసి వెళ్ళాం. ముచ్చటగా 3 కారణాలు, మొదటిది శివయ్య మీద భారం వేసి నడవడం, రెండోది అన్నయ్య రాముడు అయితే నడవడానికి కొంచెం కష్టంగా ఉన్న లక్ష్మణ్ లాగా అన్నయ్యని ఫాలో అయిపోవడం, <laughs> మూడోది 10 రూపాయలు పారాచూట్ ఆయిల్తో కాలికి మర్దన చేసుకోవడం. వాటర్ దగ్గర వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తాను, మళ్ళీ ఈలోపు కొండ ఎక్కుతున్నాం, చూసేయండి.
జై శ్రీరామ్ అండి. ఇది వచ్చేసి సడై స్వామి ఆశ్రమం అని చెప్పి అరుణాచలంలో పైన ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సడై స్వామి అండ్ జ్ఞానదేశి గారు అనేవాళ్ళు 48 సంవత్సరాలు ఈ గుహలో ధ్యానం చేసి ముక్తి పొందారు అని చెప్తున్నారు. అలాగే జ్ఞానదేశి గారు అనేవాళ్ళు అరుణాచలంలో మొదటి సెయింట్ అని కూడా చెప్పచ్చు. వాళ్ళు వచ్చేసి వాళ్ళది ప్రధానమైన సమాధి వచ్చేసి ఈశాన్య లింగం పక్కన ఉంటుంది.
ఓకే,
జై శ్రీరామ్ అండి.
లైట్ వేస్తారా? ఆ గృహ అలా ఉంటుంది లోపల, అక్కడే ధ్యానం చేసేవారు. ఓకే, ఎవరు ఉన్నట్టున్నారు. అన్నయ్యనా? అన్నయ్య లోపలికి వెళ్ళడం నేను కూడా చూడలేదు. ఇదే గృహ లోపల మేము కూడా కూర్చున్నాం. అది బయట మార్కు. అందులోంచి ఇంకా చిన్న స్వరంగం ఉంది, ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఈ గృహల్లో నేను ఒక 5 నిమిషాల నుంచి ఎక్కువ ఉండలేకపోయాను. మరి అప్పట్లో ఎలాగుండేవారు ఏంటో అసలు, నిజంగా అసలు గ్రేట్ అసలు వాళ్ళు. అక్కడ నుండి ఇంకా విరూపాక్ష గృహలు ఉన్నాయన్నమాట పైన, అక్కడికి వెళ్తున్నాం.
మళ్ళీ కొంచెం ఎదురుకు వచ్చాం. ఏంటండి ఇది? ఏ తీర్థం అండి ఇది?
ములపల తీర్థం.
దీని ప్రత్యేకత ఏంటండి?
తెలియదు మనకి, తీర్థం అని తెలుసు.
నేను కూడా కొత్త వ్యక్తిని అడిగాను తెలియక.
దగ్గరేనా? స్టేషన్ దగ్గరేనా?
దూరం ఉందా? ఎంత టైం పడుతుంది?
లేదు, అంత సినిమా కనబడిపోతుంది.
ఎంత టైం పడుతుంది?
విరూపాక్ష గృహంలోకి వచ్చామట. ఇక్కడ ఫోన్ నాటలేవు. సేమ్ కింద గృహలు ఎలాగ ఉన్నాయి సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా విరూపాక్ష దేవుని యొక్క సమాధి ఉంది. అక్కడ ఆయన దర్శించుకుని ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసాం. ఇంకా కొంచెం పైకి వెళ్తున్నాం. కొండ మీద నుంచి అరుణాచలం యొక్క గోపురాలను చూద్దామని పొదల నుంచి వస్తుంది. ఈ లోపు కోతి గారు వచ్చారు. గోపురాలు కనిపించేలాగా ఒక స్టిల్ తీయమన్నారు. ఈచ్ ఫోటో 50 అనగానే ఈ రియాక్షన్ ఇచ్చారు. అరుణాచలంలో ఎక్కువ ఫారినర్స్ కనబడతారు, ఎక్కువ వాళ్ళే ఆధ్యాత్మికంగా ఉంటారు అన్నమాట. అక్కడ నుంచి కొంచెం పైకి స్కందాశ్రమం దగ్గరికి వచ్చాం. ఆయన రమణ యొక్క శిష్యులు అన్నమాట. కొండ మీద రమణ మహర్షి గారు ధ్యానం చేసుకునేవారు. ఆయనకి కావాల్సిన సదుపాయాలు కొండ మీద లేవనే ఉద్దేశంతో రమణ మహర్షి గారికి తెలియకుండా ఇంటిని నిర్మించారు. రమణ మహర్షి గారు వాళ్ళ అమ్మగారు ఈ గదిలోనే ఆయనకు వంట చేసి పెట్టేవారు. అప్పట్లో తన గురువు గారి కోసం ఇల్లు కట్టడం అనేది కొండ మీద చాలా గ్రేట్ అసలు.
అది వ్యూ పాయింట్కి వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అంటే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్కి అంటే
రావట్లేదే.
అరుణాచలం టెంపుల్స్ ఉంటాయి కదా, గోపురాలు అన్నీ కనబడతాయి అన్నమాట. దానికోసం ఇంకా వ్యూ పాయింట్కి వెళ్తున్నాం అన్నమాట. అన్నయ్య వాళ్ళు కొంచెం ఎదురు నడుస్తున్నారు, నేను కొంచెం వెనకాల ఉన్నా.
నేను వాయిస్ ఓవర్ వేయడానికి మెయిన్ కారణం ఇదే, అందరూ ఉంటే వాయిస్ రాదు. వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చామట. ఇక్కడ నుంచి తిరువణ్ణామలై విలేజ్ అంతా కనబడుతుంది. అలాగే అరుణాచలం యొక్క టెంపుల్స్ గోపురాలు అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇంకా దీనికంటే పైకి వెళ్ళటానికి ఇంకా దారులు లేవు, ఉన్నాయి కానీ అది మనం ఎక్కడానికి వీలుగా ఉండదు అన్నమాట. అదే జ్యోతి వెలిగిస్తారు కదా, ఆ టైంలో పైకి వెళ్తారన్నమాట. అక్కడికి మనం నాటెలవు. ఒకవేళ పోలీసులు చూస్తారంటే, పోలీసులు అంటే అదే ఫారెస్ట్ ఆఫీసర్లు చూసారంటే ఫైన్ వేసేస్తారు గట్టిగా. ఇంక కిందకి దిగిపోయామట. కిందకంటే మరీ కిందకి కాదు, సడేస్వామి ఆశ్రమం వచ్చాం కదా స్టార్టింగ్లో గృహలో, అక్కడికి వచ్చామట. అక్కడ ప్రతిరోజు 12 గంటలకి సాధువులకి అలాగే కొండ మీద ఎక్కువ వాళ్ళకి భోజనాలు జరుగుతాయి. అదే అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఇంకా అక్కడ భోజనం చేసాం. మేము కూడా ఆశ్రమంలో భోజనం చేసి బయటకు వచ్చి కూర్చున్నాం. ఈలోపు ఆశ్రమం సంబంధించిన ఆయన కూరగాయల మూట పైకి తేవడానికి ఇబ్బంది పడుతున్నారు. అది చూసిన అన్నయ్య కిందకి దిగి ఆ మూట పైకి తీసుకొస్తున్నారు అన్నమాట. కొండ మీద ఆశ్రమం గారు కాసేపు పడుకున్నాం అన్నమాట. పడుకున్న తర్వాత మ్యాంగో ట్రీ అనేది ఒకటి మిస్ అయిపోయాం అందాడ. అక్కడ రమణ మహర్షి గారు ధ్యానం చేసేవారు అన్నమాట. అక్కడికి వెళ్తున్నాం. ఇదే మ్యాంగో ట్రీ అన్నమాట. ఇక్కడే ధ్యానం చేసుకునేవారు ఈ చెట్టు కింద. అలాగే ఆ చెట్టు పక్కన గృహ ఉంటుంది, అదిగో అక్కడే. అక్కడ కూడా ఆ గృహలో కూడా ధ్యానం చేసుకునేవారు రమణ మహర్షి గారు. గృహ లోపలికి వెళ్ళాం. ఇదే ఆ గృహ అన్నమాట. కొండ మీద మ్యాక్సిమం అన్నీ చూస్తామన్నమాట. ఇంకా కొండ దిగుతున్నాం. టైం వచ్చి ఇప్పుడు 4 అవుతుంది. కొండ కిందకి వచ్చేసామన్నమాట. ఇప్పుడు రమణ మహర్షి గారి ఆశ్రమం దగ్గరికి వచ్చాం. అక్కడ నిన్న మొన్న చూడలేని ఇప్పుడు చూద్దాం. రమణ మహర్షి ఆశ్రమంలో గోశాల కూడా ఉంది, అది ఇదే అన్నమాట.
మళ్ళీ సెకండ్ టైము నెమలు చూసానమాట. అసలు మనకి అరుణాచలంలో ఆకర్షించే ఏమైనా ఉన్నాయంటే అది నెమలు అన్నమాట. అవి మనం గట్టిగా తిరిగామంటే మనం అరుణాచలం నుంచి తిరిగి వచ్చే లోపల 2-3 నెమలు చూసి రావచ్చు. ఇది ఇంకో నెమలి అన్నమాట. చాలా దగ్గర నుంచి చూశాను, చూసినప్పుడు చాలా ఆనందం వేసింది. ఇది రమణాశ్రమంలోని లోపల ప్రాంగణం. ఇక్కడ రమణ మహర్షి గారి యొక్క శిష్యుల యొక్క సమాధులు అండ్ కాటేజీలు, రూములు అన్నీ ఉంటాయన్నమాట. అవి కూడా చూద్దాం. ఇవన్నీ రమణ మహర్షి గారి శిష్యుల యొక్క సమాధులు అన్నమాట. ఈ సమాధులు అనకూడదు, శివనిలయాలు అనాలేమో, ఎందుకంటే అన్నీ శివరూపాల కిందనే ఉంటాయి. ఈ రూమ్స్ మాట ఈ ఇక్కడ ముందుగా బుక్ చేసుకోవాలి ఒక 2 months ముందు. అక్కడ నుండి రమణ మహర్షి గారి యొక్క ముఖ్యమైన శిష్యుల్లో ఈయన కూడా ఒకళ్ళు అని చెప్పవచ్చు. అదే అన్నామలై స్వామి గారి యొక్క శివనిలయం దగ్గరికి వెళ్తున్నాం. ఇదే అన్నామలై స్వామి యొక్క శివనిలయం. మనం రమణ మహర్షి గారి యొక్క ఫోటోస్ చూస్తే కనుక వెనక భాగంలో ఎక్కువ నుంచున్నది ఈయనే ఉంటారు అన్నమాట. రమణ మహర్షి గారి చుట్టూరు ఎప్పుడూ ఒక ఆవు తిరుగుతూ ఉండేది. దాని పేరు లక్ష్మి అని ఆయన పేరు పెట్టారన్నమాట అప్పట్లో. ఇది దాని యొక్క సమాధి. అలాగే పక్కన కుక్క, కాకి, జింక సమాధులు కూడా ఉన్నాయి. ఇందాక గోశాల చూశారు కదా, అందులో ఉన్న గోవులన్నీ లక్ష్మి యొక్క సంతతి. లక్ష్మి యొక్క సంతతి దాదాపు 400 ఆవులు పైన అంటే నిజంగా గ్రేట్ కదా. ఇంకా టైర్డ్ అయిపోయాం, రూమ్కి వెళ్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.